ఆయన లారీ కళ్ళద్దాలు పెట్టుకుంటాడు అని ఒక జ్యోతిష్కుడు నన్ను విమర్శిస్తున్నాడు. అంటే అరే లారీ కళ్ళద్దాలు అది కొనాలంటే కాశీ దాకా దేకాలే.
ఎంత ఉంటాయి?
అంటే మన లైఫ్లో దాని వాల్యూ తెలియదు. అదే అంతే కదా.
ప్రాడా ప్రాడా పెద్ద పెద్ద బ్రాండా?
ఇప్పుడు కుక్కకేం తెలుసు కుసుమపు వాసన, నెయ్యి గురించి ఏం తెలుసు కుక్కకంటే? వాడు ఏదో మాట్లాడతాడు. వాడు మాట్లాడినప్పుడు నేను వాని మీద పిటీ చూపిస్తా. అరే నా కళ్ళద్దాల గురించి మాట్లాడుతున్నారు, ఆ కళ్ళద్దాలు నీ జీవితంలో చేతులు కూడా పట్టుకొని చూడలేవురా నువ్వు. ఇంకా నువ్వు దాని గురించి మాట్లాడితే నువ్వు ఇక వాడిని కుక్క కంటే హీనంగా నేను చూడాలి తప్ప వాని గురించి నేను వాని మీద నేను సింపతి చూపిస్తా తప్ప నేను కోపానికి ఎందుకు వస్తా? అట్లా చాలామంది విమర్శ చేస్తుంటారు. విమర్శల గురించి మనం పట్టించుకునే సరే.
మీకు బ్రాండ్స్, బ్రాండ్ బట్టలు, బ్రాండ్ స్పెట్స్ అవన్నీ ఎలా అలవాటయ్యాయి?
అంటే ఎలా అలవాటయ్యాయి అంటే ఇప్పుడు కూడా చెప్తా, జాతకరీత్యా శుక్రుడు ఎవరికైతే కొద్దిగా నీచంలో ఉంటాడో వాళ్ళు ప్రతి శుక్రవారం నాడు పర్ఫ్యూమ్ కొట్టుకోవాలి.
<chuckles>
శుక్రుడు అంటే లగ్జరీస్.
ఓకే.
శుక్రుడు జాతకంలో శుక్రుడు గ్రహం నేను మాట్లాడేది.
ఆ! ఆ!
శుక్రగ్రహం వీకున్నప్పుడు ప్రతి శుక్రవారం నాడు పర్ఫ్యూమ్ కొట్టుకోవాలి. పర్ఫ్యూమ్ కొట్టుకోవాలి.
కొట్టుకోవాలా? ఆ!
అండ్ ఒక పెగ్గు 30 ml స్కాచేయాలి.
ఆ!
తాగుమని చెప్తే వేణుస్వామి చెప్పిండు కదా అని ఒక ఉద్యమంలాగా తాగొద్దు, ఒక ఉద్యమంలాగా తాగొద్దు.
ఆ!
ఒక 30 ml scotch తాగాలి.
ఆ! ఆ! ఆ!
అట్లా ఒక 3 నెలలు చేసిన తర్వాత డెవలప్మెంట్ ఏందో మీకే కనిపిస్తుంది.
ఆహా!
సో డెవలప్మెంట్ ఏందో మీకే కనిపిస్తుంది. మళ్ళీ వేణుస్వామి మందు తాగేమన్నాడు అని కాంట్రవర్సీ కావచ్చు. డాక్టర్లే చెప్తారు. డాక్టర్లే 30 ml తాగితే హార్ట్కి మంచిది, బ్లడ్ బీపీకి మంచిది అని చెప్తారు. కానీ డాక్టర్ల పేరు అడ్డం పెట్టుకొని కుంభాలు కుంభాలు తాగుతారనే భయానికి డాక్టర్లు చెప్పరు.
ఆపేశారు.
30 ml అనేది చాలా మంచిది. బట్ నేను రోజు తాగమంటలేను, శుక్రవారం నాడు మాత్రమే. అది కూడా శుక్రుడు నీచంలో ఉంటే, శుక్రుడు 6వ ఇంట్లో, 12వ ఇంట్లో, 8వ ఇంట్లో ఉన్న, శుక్రుడి మీద శని దృష్టి ఉన్న జాతకరీత్యా మీరు శుక్రవారం నాడు 30 ml peg తాగండి నైటు. అది కూడా ఫ్యామిలీతోని మహమ్మద్ రఫీ పాటలు పెట్టుకొని, ఏఆర్ రెహమాన్ పాటలు పెట్టుకొని, ఇళయరాజా పాటలు పెట్టుకొని ఆ పెగ్గు తాగి ఆ పాటలు ఎంజాయ్ చేసి పండుకోండి హ్యాపీగా.
హ్మ్.
సో మీ లైఫ్ ఎట్లుంటుందో చూడండి.
హ్మ్.
నేను మాట్లాడేది వ్యాపారమో ఇతర ఉద్యోగం చేసే వాళ్ళ గురించి కాదు. ప్రత్యేకించి 100 రూపాయల దగ్గర 1,00,000 రూపాయలు సంపాదించగలిగే రియల్ ఎస్టేట్ వ్యాపారులు, వ్యాపారస్తులు, పొలిటీషియన్స్, పెద్ద పెద్ద వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. టీచర్లు, అటెండర్ల గురించి నేను మాట్లాడతలేను. టీచర్ ఎంత తాగినా తాగుడు మిగులుతుంది తప్ప పైసలు రావు, ఎందుకంటే ఆయన జీతం అంతే కాబట్టి.
హ్మ్.
సో ఎక్కడైతే పెరగడానికి ఆస్కారం ఉంటుందో వాళ్ళ గురించి మాట్లాడుతున్నా.
ఓకే.
సో ఇది కూడా మంచిది రెమెడీ. సో ఇలాంటి రెమెడీలు చెప్పాలంటే వేణుస్వామి చెప్తాడు కానీ వేరేటోడు చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడికి భయం, మందు తాగుమంటే తప్పు. అరే మందు తాగుమంటే తప్పు అయితే మందు యాడ్ ఎందుకు వస్తుంది, మందు ఎందుకు తయారు చేస్తారు?
హ్మ్.
సో ఇదన్నీ అందుకనే దేశ కాలమాన పరిస్థితి. కసీనో తీసుకుపోయి గోవాలో పెడితేనేమో లీగలు, హైదరాబాద్లో పెడితే ఇల్లీగలు.
హ్మ్.
సో నేను దేశ కాలమాన పరిస్థితులు అందుకనే చెప్తున్నా. దేశ పరిస్థితులు అంటే గోవాలో యాక్సెప్ట్ గేమింగ్ యాక్ట్, ఇండియా హైదరాబాద్లో యాక్సెప్ట్ కాదు.
అసలే.
సో అదే చెప్తున్నా, ఒక దగ్గర విడాకులు అనేవి ఇండియాలో కష్టము, అమెరికాలో ఈజీ.
అమెరికాలో 10 విడాకులు తీసుకున్నా ఎవడు పట్టించుకోడు.
హ్మ్.
సో ఇవన్నీ కామన్. ఒకప్పుడు ఒక పెళ్లి చేసుకో, రెండో పెళ్లి అనేది చాలా పెద్ద విషయం. ఇవాళ తెలుగు సమాజం కానీ ఎంత గొప్పదైపోయిందంటే ఐదో పెళ్ళికి కూడా శుభమా అంటూ ఐదో పెళ్ళి అంటున్నారు.
హ్మ్.
కాబట్టి చాలా వైడ్ రేంజ్ ఆఫ్ థింకింగ్ అనేది మారిపోయింది. కాబట్టి venu swamy కూడా మారిండు దాంట్లో.
హ్మ్. హ్మ్.
సింపుల్, అంతే, ఏం లేదు.
ఇనయ మీకు ఫ్రెండే కదా సార్? స్వామి ఇనయ
ఫ్రెండ్ అనే పదం తప్పు కదా, ఫాలోవర్స్ ఉంటారు, నా క్లయింట్లు ఉంటారు అంతే, నా క్లయింట్లు ఉంటారు అంతేగాని
ఫాలో మీ క్లయింట్. తనకి బాయ్ ఫ్రెండ్ రీసెంట్‌గా బాయ్ ఫ్రెండ్ వచ్చి బ్రేకప్ అయింది కదండీ! మరి మీరు చెప్పలేదా తనకి ఇలా మీ దగ్గర అంటే మీ దగ్గర కూడా పూజ చేయించుకున్నారు కదా మీ దగ్గరే.
నాకు సంబంధం లేదు వాళ్ళ పర్సనల్ విషయాలు. నేను పూజ చేసింది ఆమె పర్సనల్ ఇష్యూ కోసం కాదు కదా, నేను ఆమె పూజ చేసింది సినిమా కోసం చేసినా. ఇప్పుడు రాజాసార్లు ఆమె చేస్తుంది కదా, ప్రభాస్ సినిమాలో ఆమె యాక్టింగ్ చేస్తుంది.
అవును.
అంతవరకు నా దగ్గరికి 1,90,000 మంది వస్తారు కదా, వాళ్ళ గురించి వ్యక్తిగతంగా వాళ్ళని కంటిన్యూగా ఉండేది నాకు లేదు.
నాగ చైతన్య, శోభిత జాతకాన్ని మీరు చెప్పడం జరిగింది కదా! అది తప్పని ఇప్పటికైనా ఒప్పుకుంటున్నారా?
టైం will decide అండి ఏదైనా కానీ. నేను జాతకాలు చెప్తా, పర్సనల్గా నాకు ఎవరి మీద ఏ కోపాలు ఉండవు.
హ్మ్. హ్మ్.
venu swamy జాతకం చెప్పినప్పుడు కామెడీ, 2-3 ఏళ్ళు అయినాక సీరియస్. సో నేను నమ్మింది నేను చెప్పిన, సింపుల్.
ఓకే. సెలబ్రిటీ జాతకాలు venu swamy చెప్పి కళకళలాడిన venu swamy ఈ మధ్య సెలబ్రిటీల నుంచి కొంచెం రావడం గానీ, విజిటింగ్ కొంచెం తక్కువ అయ్యి డౌన్ అయ్యింది అంటున్నారు. నిజమా అది?
పెరిగింది
పెరిగింది. ఓహ్!
పెరిగింది.
హ్మ్.
కాకపోతే ఇంతకు ముందులాగా పబ్లిక్లో పెట్టట్లేదు, నేను పెట్టట్లేదు,
ఓకే. ఓకే. దిష్టి అనా?
దిష్టని కాదు, నేను పెట్టట్లేదు, అవసరం లేదు. ఆ స్థాయి దాటిపోయినా అనుకుంటున్నా, అంటే పబ్లిసిటీ చేసే స్థాయి దాటిపోయినా అనుకుంటున్నా.
హుహు. ఓకే. పబ్లిసిటీ స్టంట్లు ఎందుకులే లోపల.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఒక టీవీ ఛానల్ బ్రేకింగ్ న్యూస్ ఇచ్చి, ఉదాహరణ TV9 గురించి మాట్లాడుకుందాం.
హ్మ్.
2002 2000 సంవత్సరంలో స్టార్ట్ అయిన టీవీ ఛానల్ బ్రేకింగ్ న్యూస్ కోసము తన స్టాండర్డ్స్ క్రియేట్ చేసడం వరకే తన ప్రయత్నం తను చేస్తుంది.
హ్మ్.
ఒక లెవెల్ వచ్చిన తర్వాత, ఒక నెంబర్ 1 పొజిషన్ వచ్చిన తర్వాత చిల్లర వేషాలు వేయదు.
హ్మ్.
అట్లనే venu swamy దానికోసం ప్రయత్నం చేసిండు, సెలబ్రిటీ జాతకాలు చెప్పిండు, venu swamy కి ఆ స్టేజ్ వచ్చింది కాబట్టి venu swamy ఇప్పుడు చిల్లర వేషాలు వేయదలుచుకోలే.
హ్మ్.
అంటే ఇప్పుడు వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పి venu swamy సెలబ్రిటీ.
ఓకే.
సో venu swamy ఇప్పుడు సెలబ్రిటీ జాతకాలు చెప్పాల్సినటువంటి పరిస్థితుల్లో venu swamy లేడు అని అనుకున్నాడు కాబట్టి venu swamy సెలబ్రిటీ జాతకాలు చెప్పట్లేదు.
ఓకే.
సింపుల్ లాజిక్ అయిపోయింది.
ఓకే. డన్.
నాకు కావాల్సిన పబ్లిసిటీ కంటే ఎక్కువ వచ్చింది, ఇంకేం చేసుకుంటా నేను?
అవును.
నాకు ఎక్కువ ఎక్స్ట్రీమ్ వస్తుంది, నాకు వద్దు. ఇప్పుడు వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇప్పుడు నేను స్లో చేసినప్పటి నుండి ఆగస్టు నుండి మీరు యూట్యూబ్ చెక్ చేస్తే వేరే జ్యోతిష్కులు వేసుకుంటారు అంతే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వేరే జ్యోతిష్కులు కంటిన్యూ అయిపోతున్నారు, సినిమా హీరోల గురించి చెప్తున్నారు, పొలిటీషియన్ల గురించి చెప్తున్నారు.
అవును.
నేను తమ్మునేలు చూస్తుంటా కదా, విపరీతంగా చెప్పుకుంటారు.
మీ నుంచే స్టార్ట్ చేశారు.
అని నేను అదే చెప్తున్నా. కానీ నేను చెప్తే మనోభావాలు దెబ్బతింటే కానీ వాళ్ళు చెప్తే తినవు, ఎందుకంటే నాకున్న స్ట్రైక్ రేట్ అట్లాంటిది.
మీరు వైరల్ కంటెంట్.
ఎస్, అదే చెప్తున్నాను నేను. ఇంకా ఆ రీచ్కి వచ్చినా కాబట్టి నేను చెప్పదలుచుకోలే, వదిలేస్తున్నా.
అంటే ఈ రేంజ్ రావడం కోసం చెప్పారు.
చెప్పినా ఎందుకు చెప్పొద్దు, ఎందుకు చెప్పు, వదిలేసిన.
రేంజ్ వచ్చాక వదిలేశారు. మళ్ళీ ఎప్పుడు చెప్పే ఆలోచన లేదు.
ఇప్పుడైతే లేదు, ఇప్పుడైతే లేదు.
ఫ్యూచర్‌లో రావచ్చు.
నా జాతకం మారి మళ్ళీ నాకు చిమచిమ అంటే చెప్తా.
మీ జాతకం ఎప్పుడు మారిపోతుంది?
మారింది ఆల్రెడీ, మారింది, మళ్ళీ మారుతుంటుంది కదా.
మారింది. ఇప్పుడు ఎలానో
ఎవ్రీ ఇయర్ మారుతుంటుంది కదా జాతకం అనేది. ప్రతి ఇయర్ గురువు మారుతుంటాడు, ప్రతి 2.5 ఏళ్ళకు శని మారుతుంటాడు.
అవును.
సో మారినప్పుడు జాతకాన్ని బేస్ చేసుకొని 12% మన స్వయంకృత అపరాధం ఉంటుంది, 88% జాతకం ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఎలానో ఉగాది వస్తుంది కొత్త, ఈ ఇయర్ రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఏంటి చెప్తారు?
యా, ఈ సంవత్సరము వచ్చేటువంటి సంవత్సరం పేరు యాక్చువల్గా మనకు యుగాది అనేది రూపాంతరంగా మారి ఉగాది అయింది. యాక్చువల్గా యుగాది అది ఉగాదిగా మారింది.
యుగాది
ఈ సంవత్సరము పేరు శ్రీ విశ్వవసునామ సంవత్సరము. ఈ సంవత్సరానికి అధిపతి రవి, అంటే సూర్యుడు.
సూర్యుడు.
సో ఈ సంవత్సరము ఎలా ఉండబోతుంది ఓవరాల్ సంవత్సరము అంటే, రవి అంటే రాజు, రాజకీయాలు, పబ్లిసిటీ, ఈ మూడు రవి కమాండ్ చేస్తాడు. అంటే ఈ సంవత్సరము బాగా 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 ఎఫెక్ట్ అయ్యేటువంటి వాళ్ళలో రాజకీయ నాయకులు నెంబర్ 1 పొజిషన్లో ఉన్నారు. దేశాలు ఉన్నాయి, అంటే దేశాల మధ్యన, రాష్ట్రాల మధ్యన యుద్ధ వాతావరణము, రాజుల మధ్యన వైరము, రాజులకు ప్రాణగండము, రాజులకు కారాగార వాసము, ప్రకృతి వైపరీత్యాలు, మరీ ముఖ్యంగా అగ్ని ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, పడవ ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, సో అనుకోని ప్రదేశాలలో అగ్ని ప్రమాదాలు, అలాగే సునామీ హెచ్చరికలు, అలాగే నగరాల్లో విపరీతమైన వర్షపాతము, అండ్ మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం విడాకుల సంఖ్య చాలా ఎక్కువ. అలాగే వీటిలో పాజిటివ్ తీసుకుంటే ఆడవారికి విపరీతమైన రాజయోగము, అంటే ప్రాముఖ్యత అనేది ఈ సంవత్సరం ఆడవారికి పెరుగుతుంది. అలాగే 25 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల యువతలో ఎక్కువగా కార్డియాక్ అరెస్టులు, అంటే చనిపోవడము, అలాగే కన్ను లేదా చర్మానికి, హార్ట్, లివరు సంబంధించినటువంటి ఏదైనా ఒక వైరస్ బాధించే అవకాశము. సో ఇవన్నీ కూడా ఈ సంవత్సరం ఉన్నాయి. దీనికి కారణం షష్టగ్రహ కూటమి అని మీనరాశిలో ఏర్పడుతోంది. సో షష్టగ్రహ కూటమి 2019 డిసెంబర్లో ఏర్పడ్డప్పుడు మనకు కరోనా వచ్చింది. అలాగే ఈ సంవత్సరము మార్చు 30వ తేదీ 2025 సంవత్సరంలో మనకు మళ్ళీ షష్టగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడుతోంది. సో దీనివల్ల సుమారు మేషరాశి, సింహరాశి, తులారాశి, ధనుస్సు రాశి, మీనరాశి వాళ్ళు చాలా చాలా సమస్యల బారిన పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది ఓవరాల్ సంవత్సర ఫలితము. ఇక మేషాది మీనరాశిలో ద్వాదశ రాశులు కనుక తీసుకున్నట్టయితే మేషరాశి గురించి తీసుకుంటే మేషరాశికి ఎవరైతే 1995 నుండి 2003 మధ్యన జన్మించి ఉన్నారో వాళ్ళందరికీ ఈ సంవత్సరము రెండవసారి ఏలినాటి శని ప్రారంభమవుతూ ఉంది. సో రెండవసారి ఏలినాటి శని అనేది చాలా డేంజరు. సో న్యాయపరమైన చిక్కులు, ఆర్థికపరమైన చిక్కులు, సమాజంలో చెడ్డ పేరు, అనారోగ్య సమస్యలు, అలాగే ఆర్థిక అస్తవ్యస్తము, అంటే సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకోకుండా ల్యాండ్ కొన్నా, ప్లాట్లు కొన్నా, ఫ్లాట్లు కొన్నా, ఇండ్లు కొన్నా లిటిగేషన్ అయ్యే అవకాశము, పెట్టుబడిలో విపరీతమైన ధన నష్టము, అలాగే తల్లిదండ్రులలో ఒకరికి ప్రాణగండాలు, సో ఇవన్నీ, అలాగే వీసాలు రిజెక్ట్ అవ్వడము, H1B వీసాలు క్యాన్సిల్ అవ్వడము, ఇండియాకు రావాల్సి రావడం వేరే దేశం నుండి, ఉద్యోగాలు కోల్పోవడము, అలాగే ఆర్థిక నష్టము, ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి ఈ సంవత్సరం మేషరాశి వారికి. మరి ఏం చేయాలా అంటే నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండాలి. తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోవడం ద్వారా సమస్యల నుండి బయటపడేటువంటి అవకాశాలు 100కి 100% ఉన్నాయి. నెక్స్ట్ వృషభ రాశి. ఈ సంవత్సరం 100కి 100% అనుకూలంగా ఉన్నటువంటి రాశి వృషభ రాశి. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఏది చేసినా సక్సెస్ కనిపిస్తుంది. గత 5 సంవత్సరాల నుండి పడుతున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. సో ఆర్థికంగా విపరీతంగా ఉంటుంది. వ్యాపారంలో రూపాయికి 10 రూపాయల లాభం వస్తుంది. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, ప్రమోషన్లు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు మ్యూచువల్ కింద భార్యాభర్తలు ఒకే ప్రదేశానికి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది. అలాగే కోరుకున్నటువంటి యూనివర్సిటీలో ప్లేస్మెంట్స్ దొరుకుతాయి. అలాగే విదేశీ వీసాలు అప్రూవ్ అవుతాయి. రైతులకు 2 పంటలు అనుకూలంగా ఉంటాయి. కళాకారులకు మంచి కార్యక్రమాలు వస్తాయి. విదేశాల్లో కార్యక్రమాలు నిర్వహిస్తారు కళాకారులు. సో ఏ రకంగా తీసుకున్నా వృషభ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. ఎటువంటి రెమెడీస్ అవసరం లేదు.